శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువు అయిన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు త్రైత సిద్ధాంత భగవద్గీతలోని మూడో ఆత్మల వివరము సంపూర్ణమైన మన వాడుక భాషలో మనకు అర్థమయ్యేలాగా స్వామివారు ఇందులో గ్రాంధిక భాషను వాడకుండా మన వాడుక భాషలో తెలుగులో స్పష్టముగా అందరికీ అర్థమయ్యే రీతిన మనకి ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని రాసి మనకి అందించారు. సులభముగా అర్థము కాగలదు. త్రైత సిద్ధాంత భగవద్గీతలోని ఆత్మ సంయమ యోగము అనే అధ్యాయములో ఈరోజు 34వ శ్లోకం గురించి తెలుసుకుందాం. 33వ శ్లోకము కల్పిత శ్లోకము అని స్వామివారు దాని గురించి వివరం తెలియచేయలేదు. మనకి భగవద్గీతలో కొంత కలుషితం ఏర్పడింది. ఆ కలుషితాన్ని స్వామివారు కల్పిత శ్లోకాలని, భగవంతుడు చెప్పిన శ్లోకాలని కాకుండా అర్జునుల వారు భగవంతుడు చెప్పిన శ్లోకముల అర్థమే తెలియచేశారు ఇందులో. ఈరోజు 34వ శ్లోకం గురించి తెలుసుకుందాం. అర్జునుడిట్లని చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యేవా యోరివ సుదుష్కరం. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియచేశారు. భావము: నాలోని మనస్సు చంచల స్వభావము కలదైనందువలన నీవు చెప్పిన స్థిరమైన స్థితిని యోగమున పొందలేక ఆత్మ సామ్యమును తెలియకున్నాను. అమిత చంచలము, దృఢమైనది, బలమైనదియు మనస్సును నిగ్రహించుట దుస్సాధ్యమని తోచుచున్నది. కృష్ణ, గాలినెవరు మూటగట్టగలరు అని ఇక్కడ అర్జునుల వారు కృష్ణుల వారిని అడిగారు. వివరము: శ్రీకృష్ణుడు చెప్పిన మాటలన్నీ విని అర్జునుడు యోచించి తన అనుమానమును వెంటనే బయటికి చెప్పాడు. గాలిని నూలుగుడ్డలో మూటకట్టుట ఎట్లు సాధ్యము కాదు, అట్లే మనస్సును నిగ్రహపరచుకోవటము సాధ్యము కాదని అర్జునుడు అన్నాడు. ఇక్కడ చెప్పబడిన రెండు 33, 34 శ్లోకములలో రెండవదైన 34వ శ్లోకము అర్జునుడు అడిగినదే. 33వ శ్లోకము విషయానికి వస్తే భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్పుచుండగానే అర్జునుడు ప్రశ్న అడిగాడు. ఈ శ్లోకములో అర్జునుడు యోగము చేసి మనస్సు స్వాధీనపడక ఉండినప్పుడు నీవు చెప్పినట్లు యోగము చేయగా నా మనస్సు స్వాధీనపడలేదు.
ఆత్మను సర్వులలో చూడలేకపోయానని అన్నాడంటే నిజమని ఒప్పుకోవచ్చును. అట్లు కాక చెప్పుట మానకనే వినుట అయిపోకనే యోగము చేసినట్లు ఆయన అనుభవమును అర్జునుడు చెప్పాడనుట పూర్తి అసత్యము. కావున ఈ రెండు శ్లోకములలో క్రిందిదైన 34వ శ్లోకము వాస్తవమని, 33వ శ్లోకము అవాస్తవమని తెలియాలి. అందరూ గ్రహించాలని స్వామివారు స్పష్టంగా ఈ భగవద్గీతలో తెలియజేశారు. ఇంతటితో సమాప్తము. అందరికీ నమస్కారం.